ఏం పేరు బాబు నీ పేరు?
ఎల్లయ్య.
ఎల్లయ్య. ఇది రుస్తుంపేట.
ఆరుస్తుంది.
ఏ మండలి ఇది?
Narsapur mandal, Medak district.
Medak district, Narsapur constituency కదా. సరే, ఈ ఎంపీ ఎన్నికలు అసలు ఐడియా ఉందా?
ఉంది. 13 తారీఖు కదా.
13 తారీఖు. ఏం నడుస్తుంది మరి ఊర్లే అడ్డలకాడ?
అడ్డలకాడ ముదిరాజ్కి వేద్దాం, లీలమాదికి వేద్దాం అనుకుంటున్నాం.
ఆహా, ముదిరాజు నీలం మధు అంటే కాంగ్రెస్.
కాంగ్రెస్కి వేద్దాం.
ఎందుకు?
కాంగ్రెస్ అంటే అప్పుడు ఇందిరమ్మ పథకంలో ఇండ్లు ఇచ్చింది, అన్ని ఇచ్చింది. 10 సంవత్సరాలు ఈ ప్రభుత్వం, టిఆర్ఎస్ ప్రభుత్వం ఏమి చేయలేదు. ఇస్తాన్నాడు, 3 ఎకరాల పొలం ఇస్తాన్నాడు, అది ఇవ్వలేడు. దళిత బంధు ఇస్తాన్నాడు, ఇవ్వలేడు. ఉద్యోగం ఇస్తాన్నాడు, అది ఇవ్వలేడు. ఏమి ఇవ్వలేడు. కాబట్టి అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇందిరమ్మ పథకంలో ఇండ్లు ఇచ్చిండు. ఇప్పుడు ఈ 10 సంవత్సరాలు టిఆర్ఎస్ ప్రభుత్వం ఏమి ఇవ్వలే.
ఓకే,
అందుకోసమే కాంగ్రెస్కే వేద్దామని మేము అనుకుంటున్నాం.
గెలుస్తాడంటావు నీలం మధు?
కంపల్సరీ గెలుస్తాడు.
అంటే ఒక దిక్కు ఏమో మోడీ దావా నడుస్తుంది, బీజేపీ దాని ఒక దిక్కు అంటారు, ఒక దిక్కు ఏమో కేసీఆర్ కోటేయాలంటారు.
అన్ని ఏది నడిచినా అవన్నీ వేస్ట్. దుబ్బాకలో ఏమైంది, అప్పుడు గెలిచారు ఇద్దరు ముగ్గురు బీజేపీ నుంచి. కాంగ్రెస్ ప్రభుత్వం లేకుండే మూమెంట్ ఏది వస్తుందో ఏది పోతుందో తెలియదు. మనం అనుకున్నట్టు కాదు, ప్రజలలో ఉంటుంది ఇది. ప్రజలు ఏదనుకుంటే అదే అవుతుంది, అంతే.
ఇప్పుడు ప్రజలు ముదిరాజు నీలం ముదిరాజుకి ఎత్తామంటారా?
లీలమదికే తమ్ముడు.
నీలం మధుకి. ఇప్పుడు అంటే ఇప్పుడు నేనేమంటున్నా అంటే 10 ఏళ్ళు అధికారులు ఉన్నారు వాళ్ళు. అంటే అటు కేసీఆర్ మళ్ళీ రావాలి, అరే ఎందుకు కూడా కొట్టుకున్నామని అంటారు అని కొంతమంది అంటారు.
అదే
ఏ అక్కడ దేశంలో సెంటర్ లో మోడీ ఉండాలి, రఘునందనరావు కేఆర్ అని కొంతమంది అంటారు కదా అట్లా.
అవన్నీ ఏమి జరిగాయి సార్, మొత్తం కాంగ్రెస్ ఉండదు. లీలమది కంపల్సరీ గెలుస్తాడు. మీరు ఎన్ని సర్వేలైనా వేసుకోండి, ఎంతమంది రాని ఏ ఊరికైనా ఇదే మాట చెప్తారు, అంతే.
అంతేనా? ఈ ఊర్లో ఎంతమంది, ఎంత జనాభా ఉంటుంది? ఓటర్లు ఎంత ఉంటారు ఇక్కడ?
అంటే 2000 చిల్లర ఉంటుంది.
అంటే ఊరు మొత్తం అంటే ఏ సామాజిక వర్గం ఎక్కువ ఉన్నారు, ఏ కులం వాళ్ళు ఎక్కువ ఉన్నారు?
ఇప్పుడు ముత్రాజ్ ఎక్కువ ఉంటుంది.
ముదిరాజు ఎక్కువ ఉన్నారు ఈ ఊర్లే, అంతేనా?
ముత్రాజ్ ఎక్కువ ఉంటారు, అంతే.
అంటే మీ కులం వాళ్ళు అందరూ ఆయన ఎంబడి ఉన్నారా నిజంగానే?
ఉన్నారు ఉన్నారు. ముదిరాజ్ అంటే మాకు ప్రేమ, అభిమానము, ప్రేమ రాక రాక వచ్చింది కాబట్టి కంపల్సరీ దానికే వేస్తారు, అదే గెలుస్తుంది.